జనసేన నాయకులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం మీరందరూ కూడా పన్నెండు ఆవిర్భావ ఉత్సవాలు జనసేనకు సంబంధించి అటెండ్ అయి ఉంటారు కానీ నేను నాది నాకు ఇది మొదటిది అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి అనేవాడు వైసీపీ విడిపోతా విడి విడిపోయి బయటకు వస్తాడా అనుకొని చాలా మంది మాట్లాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి నాకు క్షమించండి కొద్దిగా ఎందుకంటే మొదటిసారి కాబట్టి ఒక ఐదు నిమిషాలు తీసుకుంటాను దయచేసి మనోహర్ గారు క్షమించాలని కోరు కోరుకుంటా ఉన్నా మొదటిగా నాకు రాజకీయ అభిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు చెప్తాను వినండి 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 నాకు రాజశేఖర రెడ్డి గారైనా ఎన్టీ రామారావు గైనా నాకు ఇష్టం నేను జైతేష్ వినాలా నేను నిజాలు చెప్తాను పిఠాపురం సాక్షిగా అన్ని నిజాలే చెప్తాను వినాలా నాకు జరిగిన విషయాలు కూడా చెప్తాను ఆ తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడితే రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి నేను మంత్రి పదవి వాళ్ళు వదులుకొని ఆయన వెంట నడిచాను నేను నాలుగు సంవత్సరాలు మనోహర్ గారికి తెలుసు నాలుగు సంవత్సరాలు మంత్రి ఉంది నాకు అయినా కానీ నాకు రాజకీయ భిక్ష పెట్టాడు కాబట్టి మానవత్వం అనేది ఉంది కాబట్టి నేను ఆ రోజు ఆయనకి తడిచాను కానీ ఏం జరిగింది నాకు మంత్రి వదిలిపెడితే మంత్రి ఇచ్చి మంత్రి తీసేశాడు అవన్నీ నేను కూడా బాధపడిన నేను మంత్రి అనేది ఐ డోంట్ కేర్ ఆ రోజు నాలుగు సంవత్సరాలకే వదిలిపెట్టాను నేను ఒకటే చెప్తా ఉన్నా మొన్న వంశీ గారిని ఆయన ఆయన చెప్పాడు కదా మన ఈయన సినిమా యాక్టర్ ఆయన పేరేంటి పోసాన్ని మురళి గారు వాళ్ళని అరెస్ట్ చేస్తే ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి గారు పోయి వాళ్ళు పరామర్శిస్తాడు నేను ఒకటే చెప్తా ఉన్నా రఘురామకృష్ణరాజు గారిని నిన్ను ఏదో మాట్లాడితే ఆయన లాపలు పెట్టించి కుదగొట్టించి కాలు చేతులు ఎర్ర కొట్టించి లోపలు పెట్టించావే పదిహేడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని భార్య గురించి మాట్లాడితే వాళ్ళకి బాధ కలగదా అని అడుగుతా ఉన్నా ఆ రోజే నేను ఖండించాను నేను అసెంబ్లీలో ఆ రోజే అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గురించి మాట్లాడావు కోసాన్న మురళీ గారు ఆయన కల్లారి చేస్తుంటే లక్షలాది మంది జనసేనికులు నీకు తుప్పు తుప్పుగా రాలగొట్టేవాళ్ళు ఆయన మౌనం వహించారు నేనైతే చెప్తా ఉన్నా కుటుంబాన్ని అలా మాట్లాడారు కాబట్టి వాళ్ళని తొమ్మిది నెలలు ఇంకా తొమ్మిది నెలల తర్వాత అరెస్ట్ చేశారు నేనైతే గవర్నమెంట్ ఇచ్చిన మాస్టర్ అయితే లా లాఠీతో రాల కొట్టించే లాభం లేపించేవాడు కూడా ఇస్తా బాబు హాజరు చేసుకుంటా ఉన్నా చేసినటువంటి దుర్మాలు ఎక్కడ పోవు దుర్మార్గాలుగా ఎక్కడ పోవు ఒకటే చెప్తా ఉన్నా నేను ఐదు సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు మంత్రి అయినా కూడా నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వైసీపీని ఒకరోజు అందరినీ తిడుతూ ఒక బాల్యే శ్రీనివాసరెడ్డి గారు లాంటి మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి ఆ రోజు చెప్పిన రోజే నేను జనసేన చేరు ఉండాలి అని కూడా తెలియజేసుకుంటా ఉన్నా ఆ రోజు జరగపోవటం నా దౌర్భాగ్యం నేను ఈరోజు చెప్తా ఉన్నా స్పీచ్ తొమ్మిది నెలలు అయిపోయిందమ్మా ఇవ్వటం అందువల్ల గొంతుది అయిపోయింది దయచేసి నేను మీ పిఠాపురం సాక్షిగా నిజాలు చెప్తా ఉన్నా గవర్నమెంట్ వచ్చిన తర్వాత చిన్న చిన్న కార్యకర్తల మీద కేసులు పెట్టి లోపలేశారు వాళ్ళని కాదండి లోపల వేయాల్సింది కోర్టులు సంపాదిస్తున్నారు వాళ్ళు ఇంకా లోపల లోపలేలా అదే నా బాధ స్కాములు చేస్తున్నారు కార్యకర్తలు పట్టించుకోలేదు కోట్లు సంపాదించి ఈరోజు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి నిన్న మొన్న మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కౌన్సిలర్ అన్నాడు ఏదో అన్నాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ నాన్న దయతోటి నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు మీ నాన్న అంత అడ్డు పెట్టుకొని మా నాయకుడు ఇప్పుడు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్వశక్తితోటి ఈరోజు లక్షలాది మంది అభిమాన పాత్రులు అయ్యాడని గుర్తుపెట్టుకోవాలి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం మీ నాయనతోటి వెనక ఒకసారి ముఖ్యమంత్రి అయ్యావు ఇంకా అప్పు చూద్దాం నేను ఒకటి రోజు చెప్తా ఉన్నా నాకు నేను పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు రాశారు చాలా మంది కొన్ని పత్రికల్లో మీడియా రాశారు ఏం రాశారు బాల్యేని గారు చాణక్యుడు కూటమిని విడగొడతాడని చెప్పి కొన్ని పత్రికలు రాసినాయి నేనైతే నేను అన్నాను నేను అనుకున్నాను నా వల్ల పవన్ కళ్యాణ్ గారికి ఏ ఇది రాకూడదు నా ధ్యేయం నా కోరికలా ఆయన ప్రతికి పైకి ఎదగాలనే తప్ప వేరే ఉద్దేశం లేదు నేను ఆయన కలిసినప్పుడు ఒకటే అడిగా అనుకున్నారు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తారని చెప్పి కొన్ని పత్రికలు రాశారు నేను ఆయన ఏమీ అడగలేదు ఒకటే అడిగా సార్ మీతో నాకు సినిమా ఉంది సార్ అని అంటున్నా నా కోరిక అదే సార్ నేను ఐదు సార్లు ఎమ్మెల్యే రెండు సార్లు మంత్రి అయ్యా చాలా నాకు ఇట్లాంటి బూతులు తిట్టే రాజకీయాలు మాట్లాద్దు సార్ మీతోటి ప్రయటం చేస్తా జనసేనని నా సాయశక్తులా నేను చేయగలని మా జిల్లాలో ఆరు నెలల తర్వాత కార్పొరేట్లను చేర్పించాం మీరు ఛాన్స్ ఇవ్వండి మా జిల్లాలో జిల్లా పరిషత్ అన్ని కూడా జనసేన చేస్తానని కూడాతే బాగు చేసుకుంటా ఉన్నా మాకు ఇవ్వండి ఛాన్స్ నన్ను ఆపద్దు నాకు జరిగిన అన్యాయం మళ్ళా మీటింగ్ మీటింగ్లో చెప్తా ఒక రోజు చెప్తే సరిపోదు ఎందుకంటే టైం లేదు కాబట్టి నాకు అన్యాయం జరిగిందని చెప్తా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయాలని చెప్తా నాకు జరిగినటువంటి అన్యాయాలు నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్ మీ కూడా దయచేసి జనసేన కార్యకర్తని చూస్తున్నాను అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను చాలా మంది గెలిపించారు కార్యకర్తల్ని జనసేన పట్టించుకోవటం లేదు దయచేసి దయచేసి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేలందరికీ ఫిరాయ ఫురాయించండి జనసేన కార్యకర్తలు కూడా మీరు వాళ్ళకి రావాల్సినటువంటి రేష ప్రకారంగా వాళ్ళు కష్టపడి పనిచేశారు ఇప్పుడు ఇప్పుడు తెలియదు ఆ బాధ రేపు ఎలక్షన్ తెలుస్తుంది వాళ్ళు ఖర్చున వాళ్ళు అడుగుతారు రేపు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఆ ఎమ్మెల్యేలకు ఉంటుంది కాబట్టి ఇద్దరు కూడా ఇప్పుడే వెంటనే అది చేస్తే మీకోసం ప్రాణాలు వాళ్ళు ఉన్నారు ఇక్కడ అలాంటి వాళ్ళని మనం కాపాడుకోవాలి కాబట్టి మనం మీరు అంటే నేను ఇలా మాట్లాడుతున్నాను అడుకోకుండా నాయకులు మన నాయకుడు బాగుండాలని కోరుకోవాలి అలాగే అలాగే మీరు కూడా జన సైనికులు కూడా మీరు కూడా మీ పక్కన వాళ్ళని